గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. తెలంగాణ నాది, రాయలసీమ నాది, సర్కారు నాది, నెల్లూరు నాది, అన్నీ కలిసిన తెలుగునాడు మనదే మనదే మనదేరా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైనా మన అంతరంగమొకటేనన్నా, యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాషన్నా. వచ్చిండన్నా వచ్చాడన్నా, వచ్చిండన్నా వచ్చాడన్నా, వరాల తెలుగు ఒకటేనన్నా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
ఈ పాట వినగానే మనకు గుర్తొచ్చేది సీనారే. మనం ముద్దుగా పిలుచుకునే సి నారాయణ రెడ్డి పూర్తి పేరు సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఆయన జూలై ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కరీంనగర్ జిల్లాలోని మారుమూల గ్రామం హనుమాజీపేటలో జన్మించారు. తండ్రి మల్లారెడ్డి రైతు, తల్లి బుచ్చమ్మ గృహిణి. నారాయణ రెడ్డి ప్రాథమిక విద్య గ్రామంలోని వీధిబడిలో సాగింది. బాల్యంలో హరికథలు, జానిపదాలు, జంగం కథల వైపు ఆకర్షితుడయ్యాడు. ఉర్దూ మాధ్యమంలో సిరిసిల్లలో ప్రాథమిక విద్య, కరీంనగర్లో ఉన్నత పాఠశాల విద్య అభ్యసించాడు. అప్పట్లో తెలుగు ఒక ఐచ్ఛికాంశంగానే ఉండేది. హైదరాబాద్లోని చాదర్ఘాట్ కళాశాలలో ఇంటర్మీడియట్, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో బిఏ కూడా ఉర్దూ మాధ్యమంలోనే చదివాడు సి నారాయణ రెడ్డి. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి తెలుగు సాహిత్యంలో post graduate degree, doctorate degree పొందాడు. విద్యార్థిగా శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయంలో అనేక గ్రంథాలు చదివాడు. ఆరంభంలో సికింద్రాబాద్లోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో అధ్యాపకుడిగా చేరి అటు అటు తర్వాత నిజాం కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేశారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆచార్యునిగా పనిచేస్తూ అనేక ఉన్నత పదవులు, బహుమతులు పొందాడు.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
తెలంగాణ నాది, రాయలసీమ నాది, సర్కారు నాది, నెల్లూరు నాది.
అన్నీ కలిసిన తెలుగునాడు మనదే మనదే మనదేరా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
ప్రాంతాలు వేరైన మన అంతరంగమొకటేనన్న, యాసలు వేరుగా ఉన్న మన భాష తెలుగు భాషన్న.
వచ్చిండన్నా వచ్చాడన్నా.
వచ్చిండన్నా వచ్చాడన్న వరాల తెలుగు ఒకటేనన్నా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. మహాభారతం పుట్టింది రాణ్మహేంద్రవరంలో, భాగవతం వెలసింది ఏకశిలా నగరంలో. ఈ రెంటిలోన ఏది కాదన్న, ఈ రెంటిలోన ఏది కాదన్న ఇన్నాళ్ల సంస్కృతి నిండు సున్నా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. పోచంపాడు ఎవరిది, నాగార్జున సాగరం ఎవరిది? పోచంపాడు ఎవరిది, నాగార్జున సాగరం ఎవరిది? మూడు కొండలు కలిపి దున్నిన ముక్కారు పంటలు బండ్లకెత్తిన అన్నపూర్ణమ్మ కన్న బిడ్డలు ఐదు కోట్ల తెలుగు వారిది. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. సిపాయి కలహం విజృంభించ నరసింహాలై గర్జించాము. గాంధీ నెహ్రూల పిలుపులందుకొని సత్యాగ్రహాలు చేశాము. స్వరాజ్య సిద్ధి జరిగిన పిమ్మట స్వరాష్ట్రమును సాధించాము. దేశభక్తిలో తెలుగు వారికి ధీటే లేదనిపించాము. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
విశ్వనాథ సత్యనారాయణ తర్వాత జ్ఞానపీఠ పురస్కారం పొందిన తెలుగు సాహితీకారుడు అతనే. Viswambhara కావ్యానికి ఈ అవార్డు లభించింది. అతను ప్రధానంగా కవి అయినప్పటికీ ఆ కాలం నుంచి పద్య కావ్యాలు, గేయ కావ్యాలు, వచన కవితలు, గద్య కృతులు, చలనచిత్ర గీతాలు, యాత్రా కథనాలు, సంగీత నృత్య రూపకాలు, ముక్తక కావ్యాలు, బుర్ర కథలు, గజళ్ళు, వ్యాసాలు, విమర్శన గ్రంథాలు, అనువాదాలు మొదలైనవి వెలువడ్డాయి.
కళాశాల విద్యార్థిగా శోభ పత్రికకు సంపాదకత్వం వహించారు ఆయన. రోచిష్, సింహేంద్ర పేరుతో రచనలు రచించేవాడు. సినారే కవిత తొలిసారి జనశక్తి పత్రికలో అచ్చయింది. విద్యార్థి దశలోనే ప్రహ్లాద చరిత్ర, సీతాపహరణం వంటి పద్య నాటికలు, భలే శిష్యులు తదితర సాంఘిక నాటకాలు రచించాడు. పంతొమ్మిది వందల యాభై మూడులో నవ్వని పువ్వు సంగీత నృత్య నాటిక ప్రచురితమైంది. అది సినారాయణ సినారే తొలి ప్రచురణ. వెంటనే జలపాతము, విశ్వగీతి, అజంతా సుందరి వెలువడ్డాయి. రామప్ప సంగీత నృత్య రూపకం అన్ని భారతీయ భాషల్లోకి అనువాదమైంది. అతను పరిశోధనా గ్రంథం అధునా ఆధునికాంధ్ర కవిత్వం సాంప్రదాయాలు ప్రయోగాలు అత్యంత ప్రా ప్రామాణిక గ్రంథంగా పేరు పొందింది. సినారే గ్రంథాలు ఇంగ్లీషు, ఫ్రెంచు, సంస్కృతం, హిందీ, మలయాళం, ఉర్దూ, కన్నడ మొదలైన భాషల్లోకి అనువాదాలయ్యాయి. అతనే స్వయంగా హిందీ, ఉర్దూ భాషల్లో కవితలు అల్లారు. America, England, France, Russia, Japan తదితర Italy, Denmark, Thailand, Singapore, Malaysia, Mauritius, Yugoslavia, Australia, Gulf దేశాలను సందర్శించారు. పంతొమ్మిది వందల తొంభైలో యుగ యుగోస్లేవియాలోని స్రూగ్రాలో జరిగిన అంతర్జాతీయ కవి సమ్మేళనంలో భారతీయ భాషల ప్రతినిధిగా పాల్గొన్నారు ఆయన. రచనారంగమే కాక అతను తెలుగు సాహిత్య పత్రికగా స్రవంతి సాహిత్య మాస పత్రికను నిర్వహించారు. వేమూరు వేమూరు ఆంజనేయ శర్మ, చిర్రావూరి సుబ్రహ్మణ్యంతో పాటు సినారే పత్రికకు ప్రధాన సం సంపాదకత్వం వహించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరానికి ప్రాతిష్ట ప్రతిష్టాత్మకమైన జ్ఞానపీఠ పురస్కారం లభించింది. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీతో పాటు కేంద్ర సాహిత్య అకాడమీ కూడా లభించింది. భారతీయ భాషా పరిషత్ పురస్కారము, రాజ్య రాజలక్ష్మి పురస్కారము, సోవియట్ నెహ్రూ పురస్కారము, అసాన్ పురస్కారము, పద్మశ్రీ, పద్మభూషణ్ పురస్కారాలు, ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు సాహిత్యం నుండి తెలుగు సాహిత్యం డాక్టరేట్ డిగ్రీ, ఉత్తమ పాటల రచయిత, సీతయ్య చిత్రంలో ఇదిగో రాయలసీమ గడ్డ చిత్రానికి నంది పురస్కారము.
ఇదిగో రాయలసీమ గడ్డ, దీని కథ తెలుసుకో తెలుగు బిడ్డ. ఇదిగో రాయలసీమ గడ్డ, దీని కథ తెలుసుకో తెలుగు బిడ్డ. ఇదిగో రాయలసీమ గడ్డ, దీని కథ తెలుసుకో తెలుగు బిడ్డ. ఈ గడ్డలో పగల సెగలొద్దురా, ఈ మట్టిలో నెత్తురొలకొద్దురా. ఇదిగో రాయలసీమ గడ్డ, దీని కథ తెలుసుకో తెలుగు బిడ్డ.
పతిత పావనుడు తిరుపతి వెంకటేశ్వరుడు, సర్వరక్షకుడు శ్రీశైల మల్లేశ్వరుడు. కొలువున్నది సీమలోనే, రంకెలిడు లేపాక్షి బసవన్న పీఠం, రణభేరి విరబూజు చంద్రగిరి దుర్గం.
రెండు వేల పదకొండులో తెలుగు సాహిత్య తెలుగు విశ్వవిద్యాలయం నుండి సాంస్కృతిక రంగంలో విశిష్ట పురస్కారము, బోయ భీమన్న జీవన సాఫల్య పురస్కారము,
వెలసున్నది నేలలోనే ఇదిగో రాయలసీమ గడ్డ, దీని కథ తెలుసుకో తెలుగు బిడ్డ.
ఆంధ్ర కాకతీయ బిఆర్ అంబేద్కర్ మీరట్ నాగార్జున విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేట్లు ప్రదానం చేశాయి. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం అధ్యక్షులుగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అంబేద్కర్ విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులుగాను, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులుగాను, పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆంధ్ర ప్రభుత్వం సాంస్కృతిక వ్యవహారాల సలహాదారుగాను, రాష్ట్ర సాంస్కృతిక మండలి అధ్యక్షుడిగా ఏడేళ్లు పాటు భారత రాష్ట్రపతి అతన్ని పంతొమ్మిది వందల తొంభై ఏడులో రాజ్యసభ సభ్యుడిగా నామినేట్ చేశారు. ఆరేళ్ల పాటు సభలో ఆయన ప్రసంగాలు, చర్చలు, ప్రస్తావనలు అందరి మన్ననలను అందుకున్నాయి. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షుడిగా విలక్షణ కార్యక్రమాలు రూపొందించి తెలుగు భాష భాష తెలుగు భాషా సాహిత్య సంస్కృత అభ్యుదయానికి తోడ్పడ్డారు. ఆయన ఆయన Viswambhara, కలం సాక్షిగా, కర్పూర వసంతరాయలు, మట్టలు మంటలు మానవుడు, మట్టి మనిషి ఆకాశం, రెక్కల సంతకం, నవ్వని పువ్వు, నారాయణ రెడ్డి గేయాలు, అజంతా సుందరి, సమదర్శనం మొదలగు వందకు పైగా రచనలు చేశారు ఆయన. ఆయన వందలకు పైగా తెలుగు సినీ చిత్రాలు రాశారు. అందులో ప్రతి పాట కూడా అత్యంత ప్రాముఖ్యత సంతరించుకుంది. ఆయన ఆయనకు లభించిన కొన్ని పురస్కారాలు మనం పరిశ పరిశీలిస్తే చేర ఇప్పటి కవుల్లో నారాయణ రెడ్డి గారు అనుకున్నంత శబ్దసు శబ్దస్ఫూర్తి ఉన్నవాళ్ళు ఎక్కువ మంది లేరు. శబ్దస్ఫూర్తి అంటే శబ్ద సంపద ప్లస్ స్ఫూర్తి అంతేకాదు, ఆ శబ్దాలను అతికే శక్తి మహాద్భుతమైనది. శబ్దాలకు రంగు, రుచి, వాసన కలిగించే ఆల్కమీ ఏదో సీనారే దగ్గర ఉండి ఉండాలి, అనిర్వచ్యం అని అది పరిశోధన కందదు. అలాగే ఆచార్య జీవి సుబ్రహ్మణ్యం గారు విశ్వమానవ హృదయాంతరాల్లోని చైతన్య జలపాతాల సవ్వడిని, విప్లవ జ్వాలల వేడిని రంగరించి కవితా జగత్తులో మానవతా దృక్పథానికి మనోజ్ఞ రూపాన్ని దిద్దుకుంటున్న మనోజ్ఞ రూపాన్ని దిద్దుతున్న శిల్పి సి నారాయణ రెడ్డి. పద్యం నుండి గేయానికి, గేయం నుండి వచనానికి అభ్యుదయాన్ని సా సాధిస్తూ పట్టింది బంగారంగా, పలికింది కవిత్వంగా ప్రగతి సాధిస్తున్న కవిచంద్రులు రెడ్డి గారు. మనిషిలోని మమతను, బాధను, కన్నీటిని, మున్నీటిని, అంగారాన్ని, శృంగారాన్ని, వియోగాన్ని, విప్లవాన్ని కవితల్లో కీర్తించడం రెడ్డిగారి మతం. అలాగే సాహితీ చక్ర చరిత్ర రచయిత డాక్టర్ జి నాగయ్య గారు ప్రణవ ప్రణయ కవిత్వమును చారిత్రక గాథలను రచించి ప్రఖ్యాతులైన సి నారాయణ రెడ్డి గారు పద్యమును గేయమును చక్కగా నడిపించగల దిట్టలు. ఛందోరహస్యం తెలిసిన నారాయణ రెడ్డి ఆధునిక యుగధర్మమున కనుగుణంగానే ప్రగతి మార్గంలో పయనించి వచన కవిత్వమును నాజూకుగా నడిపించి ఈ ప్రక్రియకు వన్నె చేకూర్చారు అని చెప్పారు. నారాయణ రెడ్డి కావ్యాలలో మధ్యతరగతి గారి మధ్యతరగతి వారి కష్టసుఖాలే ఎక్కువగా కనబడతాయి. కులమతముల ఉక్కు డెక్కల నలిగిపోయడు మాలలంగని అల్లనాడే కంటనీరెడినట్టి వెన్నెల మనసు నీయది అని అతను గురజాడకు కైమోడ్చు ఘటించాడు. ఆకలి వాకిట కేకలు పెట్టిన ఆరని బాధల అంచులు ముట్టిన జ్వాలాశిశువుగా వీరు శ్రీశ్రీని అభి అభినందించారు. వచన వచన కవితా పితామహుడు కుందుర్తి ఆంజనేయులు గారు నారాయణ రెడ్డి తిలకలాగా రెండంచెల పదును గల కత్తి, కవిత్వంలో అగ్ని చల్లగలరు, అమృతం కురిపించగలరు అని ప్రముఖ ప్రముఖుల నుండి ప్రశంసలు పొందారు నారాయణ రెడ్డి గారు. ఆయన అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్లోని కేర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రెండు వేల పదిహేడు జూన్ పన్నెండున తుదిశ్వాస విడిచారు. నారాయణ రెడ్డి గారు, మీకు Mavayya kaburlu మరియు వీక్షకుల తరపున జన్మదిన నివాళి. Mavayya kaburlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి.
Thank you thank you for watching.